మధురవాడ నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్లినా ప్రజల నుంచి విశేష ఆదరణ, అభిమానం లభిస్తుందని, ఇది తమను ఎంతో ఆనందాన్ని, నూతన శక్తిని ఇస్తుందని రాష్ట్ర సంయుక్త కార్యదర్శి పోతిన హనుమంతరావు అన్నారు. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల కాలంలో ప్రజలకు అందించిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు మరింత ఆనందంగా ఉందన్నారు. మంగళవారం సాయంత్రం మధురవాడ అయ్యప్ప నగర్ పరిసర ప్రాంతాల్లో ఇంటింటి ప్రచారానికి ముఖ్య అతిథిగా I Shravan Kumar పాల్గొన్నారు. గడప గడపకు కరపత్రం అందజేసి ఓట్లు అడిగారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గంటా శ్రీనివాసరావు రాజకీయ వ్యాపారి అని, ఎన్నికల టైంలోనే ప్రజలు గుర్తుకు వస్తారని చెప్పారు. అసలు అతనికి గాని టీడీపీ నాయకులు కూడా ఇంతే అన్నారు. కరోనా టైంలో కూడా వీరు ఎక్కడున్నారో తెలియని పరిస్థితి అన్నారు. కాలనీలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామన్నారు. ఏ కష్టం వచ్చినా అవంతి శ్రీనివాస్ అండగా ఉంటారని భరోసా ఇచ్చారు. నిత్యం ప్రజల్లో ఉండి అర్ధరాత్రి అపరాత్రి అయినా ఎలా ప్రజలకు అందుబాటులో ఉన్నారో అంతా చూశారన్నారు. ఎమ్మెల్యేగా అవంతి శ్రీనివాసరావుతో పాటు ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మికి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీ చేకూర్చాలన్నారు. కార్యక్రమంలో జేసీఎస్ కన్వీనర్ పోతిన సురేష్, బాగాది లక్ష్మణరావు, కూన రమణ, నూకవరపు బాబ్జీ, గురుగుబెల్లి రంగారావు, బొడ్డేపల్లి లోకనాథం, పేడాడ వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
నలుగురికి నువ్వే చెప్తావు, అన్ని మీ చేతుల మీద అన్ని అవుతున్నాయి. అయితే మీకు ఒకటే చెప్తేది నేను, భీమునిపట్నం నియోజకవర్గం 5వ వార్డు డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్నాం వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున. ఇక్కడ భీమిలి నియోజకవర్గంలో అవంతి శ్రీనివాస్ గురించి, అదేవిధంగా బొత్స ఝాన్సీ ఎంపీ గురించి డోర్ టు డోర్ ప్రచారం బ్రహ్మాండం జరుగుతుంది. ఏ ఇంటికి వెళ్ళా సరే మంచిగా జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేస్తాం ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. ఎందుకంటే 5 సంవత్సరాలు బాబు ఆయన చేసిన సర్వీస్ మేము మర్చిపోం. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ప్రతి ఒక్క విషయం కూడా మేము రోడ్డు ఎక్కంటే వాలంటీర్ల ద్వారా, సచివాలయ వ్యవస్థల ద్వారా అన్ని కార్యక్రమాలు మాకు జరుగుతున్నాయి. అందు గురించి మేము ప్రతి ఒక్కరం కూడా జగన్మోహన్ రెడ్డి రుణం తీర్చుకుంటాం అని చేసి ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మన అవంతి గురించి కూడా అడుగుతుంటే అవంతి గారు 5 సంవత్సరాల పాటు ప్రతి ఏరియాకి వచ్చి మమ్మల్ని పలకరించి ప్రతిసారి మీటింగ్లు పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరిని కూడా కలిశారు. అలాగే గడప గడప ఉన్నప్పుడు కూడా ప్రతి ఇంటికి రావడం జరిగింది. అందు గురించి ఆయన కూడా మేము రుణపడి ఉన్నామని చెప్పి ఆయన కూడా చెప్పడం జరుగుతుంది. ఎంపీ గురించి మనం చెప్పనవసరం లేదు. ఆవిడ బాగా చదువుకునే వ్యక్తి. బొత్స సత్యనారాయణ గురించి, బొత్స సత్యనారాయణ ఫ్యామిలీ గురించి, పేదల పార్టీకి పన్నిది ప్రతి ఒక్క పేదవాడి గురించి ఆలోచించే వాళ్ళు, ప్రతి ఒక్క పేదవాడితో కూడా కలిసిమెలిసి మమేకమై ఉండే కుటుంబం. అందుగురించే ఉత్తరాంధ్రలో అతను ఎప్పుడు కూడా ఎదుగుదలలో బ్రహ్మాండంగా ఉన్నారు. అదేవిధంగా ఈ కాలనీలు అయ్యప్పనారు, వివేకానంద కాలనీ, ఇలా కొండవాళ్ళ ప్రాంతాలన్నీ మేము ఈరోజు నిన్నటి నుంచి తిరగడం జరుగుతుంది.
తిరుగుతున్న దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా మనం ఇంటింటికి కొళాయిలు ఇవ్వడం జరిగింది. గతంలో నేను కార్పొరేటర్ ఉండేటప్పుడు ఇక్కడ వాటర్ ట్యాంకులు కట్టించడం, అదేవిధంగా అప్పుడు కరెంటు పోల్ వేయడం, అలాగే రోడ్లు వేయడం, మెట్లు కట్టించడం, అన్ని కార్యక్రమాలు కూడా చేశాం. అదేవిధంగా దాన్ని ఒక ట్యాంక్ అప్పట్లో మేము ఓపెనింగ్ చేసాం. అదేవిధంగా మేము ఇంకొక ట్యాంక్ నిరుపయోగంగా ఉండిపోతే దాన్ని మేము ఇన్ఛార్జ్ తీసుకున్న తర్వాత అయ్యా అవంతి శ్రీనివాస్ గారు వచ్చిన తర్వాత ఆయనతో మాట్లాడి ఆ రోజు ఎలక్షన్ ముందే ఈ కాలనీకి అంతరికి పైప్ లైన్ ఇప్పించి ఇంటింటి కాలనీ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ మనందరం అర్థం చేసుకోవాలి. ఇంత పైన ఇవాళ వాటర్ ఉంటుందంటే ప్రజల కష్టాలు తెలుసుకొని అవంతి శ్రీనివాస్ ప్రతి ఒక్క పేదవాడు కూడా కళ్ళ ఆనందం చూడాలి. జగన్మోహన్ రెడ్డి పేదల మనిషి, ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరుగుతుంది. పెత్తందారులకి పేదవాళ్ళకి మధ్యలో యుద్ధం ఇది. ఇది టీడీపీకి వైసీపీకి మధ్య యుద్ధం కాదు, పేదవాడికి పెత్తందారికి యుద్ధం. ఈ యుద్ధంలో ఎవరు విన్ అవుతారో మనం పేదవాళ్ళు అర్థం చేసుకోవాలి. ఈ ప్రతి ఒక్కరు కూడా గడప గడపకి వెళ్ళిన దగ్గర నుంచి ప్రతి ఒక్కరు చూస్తుంటే ప్రతి ఒక్క పేదవాడు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దామని ఆలోచనలో ఉన్నారు. ఎలక్షన్ వచ్చినప్పుడు ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దామని ఒక్కొక్కరు కూడా తపతపలు ఆడుతున్నారు. అందు గురించి మర్చిపోకుండా మనందరం కూడా ఆలోచించండి. ప్రతి ఒక్క విజ్ఞానవంతుడు కూడా, ఈ చదువుకునే పిల్లలు కూడా కొంతమంది తెలుస్తున్నారు. వెళ్తుంటే ఎవరి దగ్గర అమ్మబడి పడిందంటే మా జగన్మోహన్ మాకు వేశాడు, మేము చదువుకుంటున్నాం అని చెప్పి ప్రతి పిల్లలు కూడా చెప్తున్నారు. అదే కాకుండా తల్లిదండ్రులు మా పిల్లల గురించి అంత ఆలోచించే నాయకుడు ఎవరు ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారే. మా పిల్లల చదువు గురించి మా గురించి అంత ఆలోచిస్తున్నాడు. అందు గురించి ప్రతి ఒక్కరు కూడా మేము ఫ్యాన్ గుర్తు కేటేస్తాం. అందు గురించి ఇల్లు పట్టాలు ఇవ్వడంలో కానీ అన్ని కార్యక్రమాలు కూడా రూపాయలు లంచం తీసుకోకుండా వాలంటీర్ వ్యవస్థ పెట్టి, సచివాలయ వ్యవస్థ పెట్టి ఇన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందు గురించి మళ్లీ ఇదే ప్రభుత్వం రావాలి అని ప్రతి ఒక్కరు కూడా కోరుకున్నారు. ఈ కోరిక మేరకు ప్రతి ఒక్కరు కూడా స్పందించి రేపు 13వ తారీఖున జరిగే మే 13వ తారీఖున జరిగే ఎలక్షన్ లో ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తు ఓటేసి ప్రతి ఒక్క కార్యకర్త కూడా సైనికుడిలాగా తిరిగి ఫ్యాన్ గుర్తు ఓటేస్తారని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలిసి
భీమిలి నియోజకవర్గంలోని జీవీఎంసీ 5వ వార్డులో గడప గడప ప్రచారం అనేది చేయడం జరుగుతుంది. గత 25 రోజుల నుంచి ఈ 5వ వార్డులో గడప గడప ప్రచారం చేస్తూ ప్రజల యొక్క ఆనందాన్ని తెలుసుకుంటున్నాం.
నడిచి నడిచి వచ్చాను
ఎందుకంటే ఈ 5 సంవత్సరాల్లో కూడా ఎప్పుడు కూడా ఈ 75 సంవత్సరాలు చేయనంత డెవలప్మెంట్ అవని, సంక్షేమ పథకాలని ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారని ప్రతి ఒక్క పేద ప్రజలు ఇంటింటికి వెళ్ళేటప్పుడు చెప్తున్నారు. ఇలాంటి ప్రభుత్వాన్ని మేము ఎన్నడూ చూడలేదని చెప్పి ముసలి వాళ్ళని, కుర్రవాళ్ళని, పిల్లలని అందరూ కూడా చాలా ఆనందంగా చెప్తున్నారు. ఈ రోజు వరకు ఓన్లీ చిన్న స్థాయి వాళ్ళని పట్టించుకునేవారు, ఓసీ కేటగిరీని ఎవరు పట్టించుకునేవారు కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మమ్మల్ని కూడా గుర్తుంచుకొని మాకు కావాల్సిన సదుపాయాలు కూడా ఇవ్వడం, ఈ కేవైసీ వల్ల కానీ అలా ఇవ్వడం అనేది జరుగుతుందని చెప్పి చాలా ఆనందంగా చెప్తున్నారు. అంతేకాకుండా అవ్వతాతలు ఈ 4 సంవత్సరాలు 10 నెలలు కూడా ఇంటి దగ్గరకు వచ్చి పెన్షన్ తీసుకున్న చాలా సంతోషం చేసి, ఇన్నాళ్ళు ఏ ప్రభుత్వం ఇవ్వకుండా మా మనవడు ఈ రోజు మా ఇంటికి తెచ్చి పంపించి ఈ రోజు పథకాలు ఇవ్వడం, పెన్షన్ ఇవ్వడం వల్ల మేము ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా మేము సంతోషంగా మా పిల్లల మీద ఎవరి మీద ఆధారపడకుండా మేము ఈరోజు బతకగలుగుతున్నామని వాళ్ళు సంతోషంగా చెప్తున్నారు. అంతేకాకుండా ఈ పెద్దలు 45 సంవత్సరాలు దాటిన పెద్దలు అందరూ కూడా, ఆడవాళ్ళు మహిళలు అందరూ కూడా చేయూత ద్వారా 18,750 ఇవ్వడం వల్ల కూడా చాలా ఆనందంగా చెప్తున్నారు. ఎందుకంటే పిల్లలందరూ పెద్దవాళ్ళు అయిపోవడం వల్ల మా యొక్క ఆర్థిక పరిస్థితి బాగుపడడం వల్ల ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఇది ఇవ్వడం ఎంతో సంతోషంగా ఫీల్ అయ్యి మేము కుటుంబం నడిపించుకోగల స్థాయిలో వచ్చాము. ఈ రోజు ఎప్పుడు కూడా మేము ఈ ప్రభుత్వాన్ని గుర్తుంచుకొని రేపు మే 13వ తారీఖున వచ్చే ఓట్ల ఎలక్షన్ లో కంపల్సరీ ఇక్కడ అవంతి శ్రీనివాస్ గారిని, ఇటు బొత్స ఝాన్సీ ఎంపీ గారిని గెలిపిస్తామని చెప్పి ఇంటింటికి మేము వెళ్ళక ముందే బాబు జై జగన్ అని చెప్పి జై ఫ్యాన్ గుర్తు అని చెప్పి చెప్పడం బాగా చాలా ఆనందం వస్తుంది. ఈ 5 సంవత్సరాలు తిరిగినందుకు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మేనిఫెస్టోని ఇచ్చారో అది నెరవేర్చడం వల్ల ఈ రోజు మేము గడప గడప కూడా సంతోషంగా వెళ్ళగలుగుతున్నాం. ఎందుకంటే ఏదైనా ఇంతకుముందు ప్రభుత్వాలు మేనిఫెస్టోలు ఇచ్చేవారు కానీ ఆ మేనిఫెస్టోని ఎప్పుడు కూడా నెరవేర్చేవారు కాదు. ఓట్ల ఎలక్షన్లు వెళ్ళేటప్పుడు మేము చాలా భయపడేవారు. కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ మేనిఫెస్టోని సక్రమంగా నెరవేర్చడం వల్ల, ఈ ఇల్లులు ఇస్తాని ప్రకారం ఇల్లులు ఇవ్వడం వల్ల, ఆరోగ్యశ్రీ అనేది బాగా 25 లక్షల కార్డు ఇవ్వడం వల్ల ప్రతి ఒక్క పేద ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సో మేమందరం కూడా కంపల్సరీ భీమిలి నియోజకవర్గంలో కంపల్సరీ అవంతి శ్రీనివాస్ గారిని, అంటే బొత్స ఝాన్సీ గారిని గెలిపించుకొని మన జగన్మోహన్ రెడ్డి గిఫ్ట్ ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
జీవీఎంసీ 5వ వార్డు ఈరోజు ముత్యాలమ్మ కాలనీ, అయ్యప్పనగర్, వివేకానంద కాలనీలో గడప గడప కార్యక్రమం అలాగే ప్రచార కార్యక్రమంకి మన 5వ వార్డు అధ్యక్షులు పోతున హనుమంతరావు ఆధ్వర్యంలో ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి చోట ప్రతి ఒక్కరిని కలిసి వాళ్ళకి జగనన్న ఈ 5 సంవత్సరాలు ఏం చేశాడు, ఏ విధంగా చేశాడు ప్రతి వివరించి, ఫ్యాన్ గుర్తుకి ఎందుకు ఓటేయాలని కూడా ప్రతి ఒక్క మాటతోను కూడా వివరించి పలికిన కార్యకర్తలు, వైఎస్ఆర్ కార్యకర్తలకు అలాగే మా లీడర్లందరూ కూడా మా పార్టీ తరపున మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ, అయ్యా అమ్మ, ఈ రోజు గతంలో 14 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు సీఎం ముఖ్యమంత్రిగా చేశాడు. ఏం చేశాడు? ప్రజలకు ఏం చేశాడు? ప్రతి ఇంటికి ఏం చేశాడనే ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ 5 సంవత్సరాల్లో అతి చిన్న వయసులో సీఎం అయిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన 5 సంవత్సరాలని మతం చూడలేదు, మాట తప్పలేదు, కులం చూడలేదు, పార్టీ చూడలేదు. ప్రతి ఒక్కరు నావాలు నావాలని ప్రతి ఒక్కరు సంక్షేమ కార్యక్రమాలు పెట్టిన వ్యక్తి మన ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అనేక పార్టీలు వచ్చాయి ఆయన్ని అల్లకల్లోలం చేయడానికి. కానీ ఆయన ఎవరు ఏమీ చేయరు. పైన దేవుడు ఉన్నాడు. మీరందరూ మీ అందరి గుండెల్లోని ప్రజలందరి గుండెల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి మీ దేవుళ్ళందరూ కూడా ఎల్లప్పుడూ జగన్మోహన్ రెడ్డి మీద ఉండి ఆశీస్సులు ఉంటాయి. రాబోయే రోజుల్లో 2024 సంవత్సరంలో రాబోయే ఎలక్షన్లో మన శాసనసభ్యులు, మన భీమిలి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ అవంతి ముత్తంశెట్టి అవంతి శ్రీనివాసరావు గారు ఫ్యాన్ గుర్తుపై పోటీ చేస్తున్నారు. మీరందరూ కూడా అఖండ విజయంతో పోటీ చేసి ఓటేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాం. అలాగే మన విద్యావంతురాలు, గతంలోని పార్లమెంట్ సభ్యులుగా రెండుసార్లు చేసి జిల్లా పరిషత్ చైర్మన్ గా చేసి ఆవిడ ఈరోజు మన విశాఖపట్నం ముద్దుబిడ్డ ఆడపడుచు అయినటువంటి శ్రీ బొత్స ఝాన్సీ గారు మన ఫ్యాన్ గుర్తుపై పోటీ చేసి ఆవిడ అఖండ మెజార్టీతో మీరందరూ కూడా గెలిపిస్తారని కూడా మరొకసారి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాము. అమ్మ మర్చిపోవద్దు, ఎవరు కూడా మర్చిపోవద్దు. మన జగన్మోహన్ మళ్ళీ సీఎం అయితే ఇంకా అనేక సంక్షేమ పథకాలు మీరు అందరూ పొందుతారు. మొన్నే చూశారు, ఎందుకంటే ఈ ఒక నెల ముందు చూశారు పెన్షన్లు ప్రతి వాలంటీర్ కూడా ఇంటింటికి తెల్లవారు 6 గంటల తలుపు కొట్టి వాలంటీర్ పెన్షన్లు ఇచ్చేవారు. ఈ రోజు ఏం జరిగింది? చంద్రబాబు నాయుడు చేసిన పనులకి ప్రతి పనికి, జగన్మోహన్ చేసిన ప్రతి పనికి కూడా ఆయన అడ్డుపరుస్తూ ఈ రోజు చంద్రబాబు అనేక చెడ్డ పనులు చేస్తున్నారు. ఆ యొక్క చెడ్డ పనులను మనందరం చూసి రేపు వచ్చే ఎలక్షన్లోనే వచ్చే నెల 13వ తారీఖుని ఎలక్షన్లు జరుగుతాయి కాబట్టి మీరందరూ కూడా 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి, ఒకటి బొత్స ఝాన్సీ గారికి, ఒకటి మన అవంతి శ్రీనివాస్ గారికి వేసి మీరందరూ కూడా ఆశీర్వదించి మన ఆయన శాసనసభకి అలాగే పార్లమెంట్కి పంపుతారని కూడా హృదయపూర్వక తెలియజేస్తారని మరొకసారి ధన్యవాదాలు.